నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. సిరిసిల్ల నేత కార్మికుల సమస్యలు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేత చేనేత కార్మికుల సమస్యలు కావచ్చు, చాలా తీవ్రంగానే ఉన్నాయని చెప్పచ్చు. మరి ముఖ్యంగా సిరిసిల్ల విషయం తీసుకుంటే, ఈరోజు నేను సిరిసిల్ల నేత పరిశ్రమ గురించి తెలుసుకునేందుకు అక్కడ నేత కార్మికులతో మాట్లాడిన రెండు వీడియోలు కూడా Padmashali JAC టీంలో అప్లోడ్ చేయడం జరిగింది. వాస్తవానికి నేను ఈరోజు 14 మంది నేత కార్మికులతో మాట్లాడిన, ఒక రెండు మాత్రమే మీ ముందుకు తీసుకొచ్చిన మిత్రులారా. అంటే నాకు ఈ నేత కార్మికుల సమస్య ఎట్లుందంటే, అంటే వీళ్ళకి పరిష్కారం లేదా, అసలు పరిష్కార మార్గం ఏంటి అనేటువంటి ఒక క్వశ్చన్ మార్కే కనిపిస్తుంది. నేనేమంటున్నా, ఇంత పెద్ద పద్మశాలి సామాజిక వర్గంలో కొద్దిమంది మాత్రమే నేత వృత్తి చేస్తున్నారు, కొద్దిమంది మాత్రమే చేనేత వృత్తి చేస్తున్నారు. ఆ కొద్ది మందిని కూడా ప్రభుత్వం పట్టించుకోకపోతే ఇక పద్మశాలి సమాజాన్ని ఇటు ప్రభుత్వం కావచ్చు, ఇటు ప్రతిపక్షం కావచ్చు, ఇటు రాజకీయాలు కావచ్చు, ఏం గౌరవించినట్టు, ఏం గుర్తించినట్టు? ఒకసారి పద్మశాలి సోదరులారా ఆలోచించండి. ఒకసారి పార్టీ జెండాలు పక్కన పెట్టండి. మీరు కాంగ్రెస్లో ఉన్నారా, టీఆర్ఎస్లో ఉన్నారా, బీజేపీలో ఉన్నారా, ఆ పార్టీ జెండాలు పక్కన పెట్టి ఒక పద్మశాలి బిడ్డగా ఆలోచించండి. ఇంత దారుణమండి సిరిసిల్ల విషయం తీసుకుంటే. దాదాపు 11 మంది నేత కార్మికులు చనిపోయారు. చనిపోయిన తర్వాత వెంటనే స్పందించాలి. స్పందించి ఆ నేత పరిశ్రమను యథావిధిగా ప్రారంభించేందుకు, లేకుంటే నేత కార్మికులు ఆదుకునేందుకు తక్షణంగా చర్యలు చేపట్టాలి. కానీ ఎక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలాంటి ఆలోచన కనిపించదు. సిరిసిల్ల ఎమ్మెల్యే ktr గారిని అడుగుతున్నా, ఏమండి ktr గారు, మీరు రైతుల సమస్యల కోసం పోతున్నారు కదా, సంతోషమే. కానీ మిమ్మల్ని ఈరోజు ఎమ్మెల్యేగా మంత్రిగా చేసి ఈరోజు మీ గెలుపుకు కారణమైనటువంటి నేత కార్మికుల సమస్యలు ఎందుకు పట్టించుకుంటలేరు మీరు? ponnamprabhakar గారు, మీరు ఒక బీసీ బిడ్డనే కదా, ఉగాదికి ముందు మీరు వచ్చి ఉగాది తర్వాత యథావిధిగా పరిశ్రమ ప్రారంభిస్తామని చెప్పింది కదా, ఎందుకు ప్రారంభించలేదు? నేనేమంటున్నానంటే, ఇప్పుడు సిరిసిల్ల నేత కార్మికుల సమస్య ఎట్లయిపోయిందంటే, నేను ఒక వాస్తవం చెప్తున్నా, ఇటు ktr కావచ్చు, అటు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇంకొక 10 మంది నేత కార్మికులు చనిపోతే మేము రాజకీయంగా వాడుకుంటామనేటువంటి ఒక నీచమైన ఆలోచన రాజకీయంలో కనిపిస్తున్నది. మరి పద్మశాలి సమాజమా ఇంత పెద్ద ఓటు బ్యాంక్ ఉండి, ఇంత పెద్ద జనాభా ఉండి, ఆఫ్టర్ ఆల్ నేత కార్మికుల సమస్య చాలా చిన్న సమస్య.
11 మంది చచ్చిపోయినా సరే, ఆ నేత పరిశ్రమ కుప్పకూలిపోయినా సరే, అటు రేవంత్ రెడ్డి సర్కారు కానీ, ఇటు ప్రతిపక్షాలు కానీ, రాజకీయాలు కానీ నేత కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడం లేదు సరికదా, నేత కార్మికుని రాజకీయ వస్తువుగా వాడుకుంటున్నారు. ఇది ఎంతవరకు సబబు? ఒక్కసారి ఒక పద్మశాలి సమాజమే కాదు, బట్ట కట్టుకునే ప్రతి ఒక్కరు ఆలోచించండి. అసలు సిరిసిల్ల సమస్య సమస్యనే కాదు నాకు తెలిసి, ప్రభుత్వం పట్టించుకుంటే. అరే ఎవల కాళ్ళ మీద పడి ఎవల కాళ్ళ మీద వాళ్ళు పని చేసుకునే వ్యవస్థను ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొచ్చిండ్రు. ఇలా ప్రభుత్వం ఇస్తేనే బతకాలి అనేటువంటి ఒక నేత కార్మికులు బానిసలు చేసిన రాజకీయాలు. ఆలోచించండి మిత్రులారా, ఏంటిది సమస్యకు పరిష్కారం ఏంటిది? నేత పరిశ్రమ కుప్పకూలిపోయింది. పాపం వాళ్ళు మాట్లాడుతుంటే అరే మనోళ్ళే కదా, మన పద్మశాలి బిడ్డలే కదా, ఎట్లా వారి సమస్య పరిష్కారం చేయడము? రెడ్డి గారికి ఏమండి రేవంత్ రెడ్డి గారు, ఇలా రైతన్నలకు రుణమాఫీలు అంటున్నావు సంతోషమే, కానీ ఉచితంగా డబ్బులు ఇస్తున్నావు, కానీ నేత కార్మికులు పని ఇవ్వమంటే ఇస్తలేవు. ఇదంతటి కర్కశత్వమయ్యా రేవంత్ రెడ్డి. జాగో పద్మశాలి సమాజమా ఈ నేత కార్మికుల సమస్యలపైన చూద్దాం మనం ఫర్దర్గా. మన జాతి బిడ్డలు కాబట్టి మన జాతిని మనం కాపాడుకోకపోతే ఇక మనం తెలంగాణను ఏం కాపాడుతాం, దేశాన్ని ఏం కాపాడుతాం? ఫస్ట్ కాపాడుకోవాల్సింది నీ జాతిని కాపాడుకో, తర్వాత తెలంగాణ కోసం ఫైట్ చేయి, తర్వాత దేశం కోసం ఫైట్ చేయి. మన కోసం మనం కలిసి నడుద్దాం. ఎంతకాలం ఈ నిశ్శబ్దం, ఎంతకాలం ఈ బానిసత్వం? జై పద్మశాలి. అందరు సపోర్ట్ కూడా అందించండి మిత్రులారా.